Welcome to Satya kitchen. ఈరోజు నేను తపిలంటు తయారు చేయబోతున్నాను. ఇది చాలా పాతకాలపు వంట. అమ్మమ్మ నాన్నమ్మల కాలంలో ఈ విధంగా చేసుకునేవాళ్ళు. ఇది మంచి పౌష్టికాహారము. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఈ తపిలంటు ఎర్రకారంతో తింటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఈ రుచికరమైనటువంటి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, సొరకాయ తరుగు, రుచికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరిగినటువంటి కరివేపాకు, తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. అదేవిధంగా వేయించినటువంటి పల్లీలు ఒక మూడు స్పూన్లు, నువ్వులు ఒక మూడు స్పూన్లు, అలాగే నానినటువంటి శనగపప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ జీరా కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. పప్పులు మీకు మీ టేస్ట్కి అనుగుణంగా తీసుకోండి. అన్నీ బాగా కలుపుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఒక పావు కేజీ బియ్య పిండి నేను జల్లించి తీసుకుంటున్నాను. ఈ పిండిని మనము ఈ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. అదేవిధంగా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అంతా కూడా బాగా ఒత్తుతూ కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా పిండి సాఫ్ట్గా వచ్చేంత వరకు నీళ్లు చిలకరించుకుంటూ పిండిని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పిండి ఉండాలి సాఫ్ట్గా. ఇప్పుడు మనకి తగినంత సైజులో పిండి తీసుకోవాలి. నేను ఈ సైజు తీసుకుంటున్నాను పిండి ఇంత. ఈ విధంగా ఒక ప్యాన్ తీసుకొని ప్యాన్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని మొత్తం పెన్నమంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు తగిన మోతాదులో పిండి తీసుకొని ఈ విధంగా స్లోగా రోటీలాగా ఒత్తుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవాలి. ఈ విధంగా రంధ్రాలు చేసుకోవాలి రోటీ అంతా కూడా. చూడండి, ఇప్పుడు మనము కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేయాలి. మూత పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఓ పారి తీసి చూద్దాం మూతని. చూడండి, ఉడుకుతుంది.
ఈ విధంగా తపిలంటు రెడీ అయ్యేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి రెండో వైపుకు తిప్పి కాల్చుకుందాం. చాలా ఆరోగ్యమైనటువంటి హెల్తీ ఫుడ్ అండి ఇది. ఈ విధంగా సింగిల్ వైపు అయినా కాల్చుకోవచ్చు, కాకపోతే మనకి మంచిగా క్రిస్పీగా ఉండడానికి రెండో వైపు కూడా తిప్పి కాల్చుకుంటున్నాను. టీ టైం స్నాక్స్గా కూడా మనము దీన్ని మనం తినవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక తపిలంటు రెడీ అయిపోయింది. ఇంకోటి కూడా చూద్దాము. రెండు ప్యాన్స్ ఉంటే తొందరగా అవుతుందండి. ప్యాన్కి మళ్ళీ ఆయిల్ పట్టించి పిండిని ఈ విధంగా రోటీలాగా ఒత్తుకోవాలి. మళ్ళీ హోల్స్ పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మూత మూసి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూద్దాము. చూడండి కాలిపోయింది. రెండు వైపు కూడా తిప్పి కాల్చుకుందాం. క్రిస్పీగా భలే ఉంటాయండి. తింటూ ఉంటే ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు వీటిని తినుకుంటూ. తపిలన్స్ అన్నీ అన్నీ ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్నీ రెడీ చేసుకోవాలి.
ఎర్రకారంతో సర్వ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you for watching.